ఆ చెప్పే.
రజనీ ఎక్కడున్నావే?
ఇంట్లోనే ఉన్నని.
ఇంట్లో ఉన్నావా? ఇంకెప్పుడొస్తావు గెట్ టుగెదర్ పార్టీకి? తయారు కాలేవా?
ఏ రెడీ అయింది, మా ఆయన రాగానే చెప్పత్తా.
సరే మరి జల్దిరా, నేను పోతున్నా.
సరే నువ్వో, నేను అత్తా. బావా, నేను గెట్ టుగెదర్ పార్టీకి పోతా.
ఏంది గెట్ టుగెదర్ పార్టీకి పోతావా? గెట్టు లేదు గెదర్ లేదు, ఏ పార్టీ కోకు.
ఎందుకు బావా గట్లంటావు?
నువ్వు టీచరు కాబట్టి స్కూల్కి పోతున్నావు అనుకున్నా.
కాదు బావా, గెట్ టుగెదర్ పార్టీకి పోతున్నా.
గెట్ టుగెదర్ పార్టీ కోసం గిట్ల తయారు కావాలా?
ఇక ఎట్లా తయారు కావాలి బావా?
మంచిగా చీర కట్టుకోవచ్చుగా.
నీకు నాకు ఇరవై ఏండ్ల తేడా. నీకు గడ్డం మీసాలు తెల్లబడ్డాయి. నన్ను కూడా ముసల్దాన్ లెక్క తయారుగామంటావా?
నువ్వేమన్నా చిన్నపిల్లవా? ముగ్గురు పిల్లల తల్లివి, మంచిగా పద్ధతిగా చీర కట్టుకొని తయారు కావచ్చుగా.
అంటే నేను ఇప్పుడు పద్ధతిగా లేనా? నా చిన్నప్పటి సోపతిగాళ్ళను కలుసుకోవడానికి కూడా చీర కట్టుకొని పొమ్మంటావా?
సరే పోయిరా.
సరే నాన్న, మీకు అప్పటికి రాంగా బనానా, యాపిల్స్, గ్రేప్స్ తీసుకొస్తా. సరే, బాయ్ బాయ్.
ఏమైందే ఒక్కదానివే ఇక్కడ కూర్చున్నావు?
ఏం లేదే, రజనత్త అన్నది దానికోసమే చూస్తున్నా.
అగో అత్తుంది కదా.
అవును కదా. అరే ఏమైంది గింత లేట్ అయింది?
మా ఆయన ఫస్ట్ పోకమన్నాడే, మళ్ళా గిట్లెందుకు తయారైనో చీర కట్టుకోమన్నాడు. ఇక ఆయన సమాధానం చెప్పి బయలుదేరేసరికి ఇగో గీ ఏళ్ళయింది.
నువ్వు చిన్నప్పటి నుంచి గింతేనే, కళ్ళకు కాటుక పెట్టుడు, పెదవులకు లిప్టిక్ పెట్టుడు, చెంపలకు పౌడర్ రుద్దుడు. నువ్వు సోకుల వాడు వచ్చేసరికి మన బల్లె ప్రార్థన టైం అయిపో.
అగో mamatha, ఇదోలే.
ఓర్ని అవ్వ, నువ్వు దీన్ని ఏర్పాటు చేస్తలేవా అని? మయూరే
మయూరా?
ఇంకా అదికి రాలేదా? ఏ మన చిన్నప్పుడు దీన్ని చూయించి చూయించని ఒరిచేదానివి.
హేచి, నేనేం చూపిమన్ననే?
అదేనే ఎగ్జామ్ అప్పుడు ఆన్సర్ పేపర్.
అవునే, ఏ డౌట్ ఉన్నా నన్నే అడిగేదానివి, ఆన్సర్ పేపర్ యూపీ మందువు, mayuri mayuri అని నా ఎంబట తిరిగేదానివి. ఇప్పుడు కూడా యాదికత్తలేనా నే?
mayuri నువ్వే నానే? సారీనే, నేను నిన్ను మర్చిపోయినా. అసలు నువ్వు చేయబట్టే నేను పాస్ అయినా.
గంతే గంతే, నువ్వు అన్నిటిని మర్చిపోతావు, అందరినీ మర్చిపోతావు.
అబ్బా సారీనే,
సారీ వెనక తిరగని ఎప్పుడైనా ఫోన్ చేసినావా నాకు?
నీ నెంబర్ నాకు దొరకలేదే.
దీన్ని అడుగు తీయకపోనా?
దీని నెంబరే నాకు మొన్న మొన్న దొరికింది.
రజనీ, రజనీ, నేను శివశంకర్. శివ, నీకు టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు లవ్ ప్రపోజ్ చేసిన.
శివ నువ్వా? మస్తు ఎత్తు పెరిగినావు, ఏర్పడతలేవు తెలుసా?
నువ్వప్పుడు టెన్త్ క్లాస్లో ఎట్లున్నావో ఇప్పుడు అట్లనే పదహారేళ్ళ అమ్మాయి లెక్కున్నావు తెలుసా?
నిజమా?
నిజం. నీ అందం ఏమాత్రం తరగలేదు, నీ మీదున్న ప్రేమ నాకు ఏమాత్రం తగ్గలేదు.
కానీ నాకు పెండ్లయింది.
ఏంది, నీకు పెళ్ళయిందా? నీకు పెళ్ళయిందంటే ఎవరు కూడా నమ్మరు. ఇప్పటికీ టెన్త్ క్లాస్ చదివే పిల్లలు లెక్కనే ఉన్నావు తెలుసా?
కానీ నాకు ముగ్గురు పిల్లలు.
ఏంది, ముగ్గురు పిల్లలా? ఎవరన్నా నమ్ముతారా? సంతూర్ సబ్బు వాడే మమ్మీవా?
ఇగో మా ఆయన ఫోటో.
ఈయనే మీ ఆయననా? నీకు తాత లెక్కున్నాడు.
నిజం, ఈయన మా ఆయననే. ఆయనకు నాకు ఇరవై ఏళ్ళ తేడా.
మరి ఆ ఇరవై ఏళ్ళ పెద్దోన్ని ముసలోన్ని ఎట్లా చేసుకున్నావు?
మా అమ్మ నాన్న లేని వాళ్ళు, మాది చాలా పేద కుటుంబం. కనీసం నాకు పెళ్లి చేసే స్తోమత కూడా లేదు వాళ్లకు. నా భర్తకు మొదటి భార్య చనిపోతే నన్ను రెండో పెళ్లి చేసుకున్నాడు.
నీ అందరిని చూసి ఎంత గొప్పోళ్ళైనా కళ్ళు మూసుకొని పెళ్లి చేసుకుంటారు. ఈ ముసలోనికి నువ్వెట్లా ఒప్పుకున్నావు?
నా పేరు మీద రెండెకరాల భూమి, సిటీలో రెండు ప్లాట్లు రాసిచ్చిండు.
అంటే ఆస్తి చూసి పెళ్లి చేసుకున్నావు కానీ ఆ ముసలోడు నచ్చి కాదు కదా?
అవును.
అయితే వాడిని చంపేయి, నిన్ను నేను పెళ్లి చేసుకుంటా.
మరి పిల్లలు?
పిల్లల్ని కూడా చంపేయి. ఆ భూమి జాగా కోట్ల ఆస్తి మనదే అవుతుంది. ఏమైంది ఆలోచిస్తున్నావు? నిన్ను టెన్త్లో చూసి ప్రేమించిన అప్పటి నుంచి నేను ఏ అమ్మాయిని పెళ్లి చేసుకోలేదు.
నిజంగా?
నిజం. నిన్ను పెళ్లి చేసుకుంటా, మహారాణిలా చూసుకుంటా, పిల్లల్ని చంపేయి.
సరే.
ఏంది ఇది ఇంకా అత్తలేదు?
శివతో మాట్లాడుతుంది.
రజనీ, రజనీ!
అరే శివ రారా.
అగో వాళ్ళు పిలుస్తున్నారు, పోదాంపా.
మమ్మీ ఇంకా వస్తలే అన్నయ్య. మా అమ్మ వచ్చేదాకా ఇక్కడనే ఊరుకుందాం, భయపడకు.
ఏంది నాన్న యువతలు కూర్చున్నారు?
డాడేమో డ్యూటీకేండు, అమ్మనేమో బాడికేంది, ఇంకా రాదంటే రాలేదు. మాకు భయం అవుతుంది.
అయ్యో డాడొచ్చే టైం అయింది, ఇంకా రాలేదా?
వస్తుండు.
వారి ఇంట్లో పోదాం పా.
అప్పటి సుంది పిల్లగాళ్ళు బాగా భయపడుతున్నారు. ఎటు పోయినా చిన్నయ్య?
నాకు డ్యూటీలో కొంచెం లేట్ అయింది.
తండ్రికి లేట్ అయితే పాటికైనా తల్లి అన్న జల్ది రావద్దా? పిల్లగాళ్ళు భయపడబట్రి.
డాడీ ఇంకా మమ్మీ రాలేదు, చెల్లె బాగా భయపడుతుంది.
నేను వచ్చినా కదా, పడుకోర్రి.
హలో బేబీ, ఇంటికి చేరుకున్నావా?
ఇప్పుడే చేరుకున్నా.
ఓకే, చెప్పింది గుర్తుకుంది కదా? మరి పని చూసుకో.
Okay baby, bye.
ఏమైంది రజని, గింత లేట్ అయింది?
ఏం లేదు బావా, కొంచెం లేట్ అయింది, నువ్వు వండుకో.
నాకు బాత్రూమ్ వస్తుంది, పోయేస్తా.
హలో, మా ఆయన లేచిండు.
ఏమైంది? ఛీ, ఇయ్యాల కాకపోతే ఇక ఎప్పుడు వీలైతే అప్పుడు ఏసే.
సరే.
ఏమైంది సపరేట్గా వండక వాళ్ళతో మాట్లాడుతున్నావు?
ఏం లేదు, మా ఫ్రెండ్ mamatha ఇంటికి చేరుకున్నావు లేదా అని ఫోన్ చేసింది.
సరే పండుకో.
డ్రెస్ చేంజ్ చేసుకుంటా.
ఏమైంది? రోజులు గడుస్తున్నాయి కానీ వాళ్ళని చంపుతలేవు.
టైం కుదురుతలేదు, ఏం చేయాలి శివ?
రా సపరేట్ వచ్చి నన్ను చంపు.
అబ్బా నువ్వు అట్లా అనకు శివ, నువ్వు నా ప్రాణం.
నేనంటే పానం అంటావు, మరి వాళ్ళ ప్రాణాలు తీయవు.
ఇవాళ సంపుతలే శివ.
ఎట్లా చంపుతావు?
ఎట్లా చంపమంటావు చెప్పు?
పెరుగన్నంలో విషం కలుపు, నీ భర్తకు ముగ్గురు పిల్లలకు తినిపించు, ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పు.
సరే, పిల్లలు స్కూల్ నుంచి రాగానే తినిపించి సంపుతా. ఇవాళ ఏంది పిల్లలు స్కూల్ నుంచి ఇంకా అత్తలేరు? ఓ పిల్లగా, మా పిల్లలు స్కూల్ వ్యాన్ వచ్చిందా? రోడ్డు మీద ఏమైనా కనిపించిందా?
ఏ వ్యాన్ వచ్చింది, అదేంది పిల్లగాండ్లు అత్తుర్రు.
చిన్న చిట్టి తల్లి, మీకు పెరుగన్నం అంటే ఇష్టం కదా, రారి కలిపి పెడతా. రారి, మీకు పెరుగన్నం కలుపుకొని వస్తా, కాలు చేతులు కడుక్కొని రండి.
అరే పెద్దోడా, చిన్నోడా, చిట్టి తల్లి రారే అన్నం తిందురు. రారే.
మమ్మీ నాకు ఫస్ట్, నాకు ఫస్ట్, మమ్మీ నాకు ఫస్ట్. నాకు అద్దు.
నువ్వు తిను.
నాకద్దు.
ఇగో తినరా, ఇది మమ్మీ ముద్ద, తినకపోతే నా మీద ఒట్టే.
అదే మమ్మీ పెట్టు.
నాకు కూడా పెట్టు మమ్మీ. మమ్మీ అంత ఎట్లా వాసన వస్తుందండి.
ఏం లేదు నాని, పెరుగు కమ్మటి వాసనుంది, తినుండ్రి. ఆ
మమ్మీ తమ్మునికి ఏమైంది గట్ల పడిపోయిండు?
తమ్ముడికి నిద్ర వచ్చినట్టున్నదిరా, నువ్వైతే తిను. ఆ
మమ్మీ నాకు కూడా.
అయ్యో శివ, పిల్లలకి విషపన్నం పెట్టి చంపేసిన, ఇంకా మా ఆయన ఒక్కడే అడ్డు, ఆయన కూడా చంపేసిందనుకో మనం హ్యాపీగా బతికేయచ్చు.
ఏ చూంచాలను.
అమ్మో ఇగో మా ఆయన వచ్చినట్టున్నాడు, నేను మళ్ళీ ఫోన్ చేస్తా.
రజనీ, రజనీ,
వచ్చిన బావా, పెరగన్న ఉంది తిందుదా.
పెరుగన్నం తింటే నాకు నిద్ర కదే, డ్యూటీకి పోయేది ఉంది, నేను వచ్చినాక తింటా.
ఇగో శివ, పిల్లల్ని చూపిమన్నావు కదా, వాళ్ళని చంపేసిన చూడు.
ఆగో కదులుతుండ్రు.
ఇప్పుడు ఏం చేయాలి?
ముక్కు మూసి గొంతు నులిమి చంపేయి.
ఇగో శివ, పిల్లల్ని చంపేసిన చూడు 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 ఎట్లా చచ్చిపోయారు చూడు. ఇగో ఇగో ఇప్పుడు నీకు సంతోషమేనా? ఓకేనా?
ఇక నీ మొగన్ని కూడా చంపేసినావు అనుకో, గప్పుడు సంతోషం.
అతను కూడా తొందరలోనే చంపెత్తలే, ఓకేనా? అగో శివ, తలుపు చప్పుడైతుంది, ఆయన వచ్చినట్టున్నాడు. ఇప్పుడు ఏం చేయాలి?
నీకు ఫుడ్ పాయిజన్ అయినట్టు నటించు.
సరే.
రజనీ, రజనీ, ఏమైంది దీనికి లేస్తలేదు? రజనీ, నాని, నాని, అయ్యో నాని, చిట్టి తల్లి, చిట్టి తల్లి, చిన్నోడా, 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 రజనీ, రజనీ, ఏమైంది రజనీ?
బావా, అయ్యో బావా, అంత ఎట్లనో అవుతుంది నాకు.
ఏమైంది?
గొంతంతా ఎవరో పిసికినట్టు అవుతుంది. నాకేం అర్థమైతలేదు.
ఏమైంది?
అయ్యో, అందరం కలిసి పెరుగన్నం తిన్నాం, ఫుడ్ పాయిజన్ అయిందో ఏమో, నాకేం అర్థమైతలేదు.
అయ్యో అయ్యో ఎవరన్నా రాని, అయ్యో అయ్యో రాని, అయ్యో ఎవరన్నా రాని, అమ్మో అయ్యో
బావా, శివ, మా ఆయన నమ్మిండు. ఇప్పుడు ఏం చేయాలి?
సరే, నువ్వు అట్లనే నటించు.
అయ్యో ఏమైంది?
పెరుగన్నం తిన్నారు.
అయితే ఫుడ్ పాయిజన్ అయినట్టుంది, దవాఖానకు తీసుకోదాం పారి. చెప్పులు తీసుకోదాం హర్రి.
ఏమైంది? నీ పిల్లలు ఎట్లా చనిపోయినరు? నీ భార్యను ఏం చేసినావు?
నాకేం తెలియదు సార్,
నిజం చెప్పు. నీ పిల్లలు ఎందుకు చంపినావు? నీ భార్య ఎందుకు చంపాలనుకున్నావు?
నాకేం తెలియదు సార్.
మీరు ఇట్లా చెప్తట్లేరు.
సార్ సార్ అమ్ముతాం సార్, నాకు తెలియదు సార్. ఫుడ్ పాయిజన్ అన్నారు సార్, ఫుడ్ పాయిజన్ అన్నారు సార్, అమ్ముతాం సార్, నాకు తెలియదు సార్.
హాస్పిటల్కి పోయి తెలుసుకున్నాపా. ఏమైంది డాక్టర్ సాబ్?
రిపోర్ట్ వస్తాయి సార్, వచ్చాక చూసి చెప్తాను. ఇంకెవరెవరికైంది ఫుడ్ పాయిజన్?
నా ముగ్గురు పిల్లలు చనిపోయారు సార్.
తల్లికి పిల్లలు చనిపోయారని చెప్పకండి, ఆమె కోమలకి వెళ్ళే ప్రమాదం ఉంది. మీరు పేషెంట్ వద్దకు వెళ్ళకండి, ఓకేనా?
సార్ రిపోర్ట్ వచ్చాయి సార్.
డాక్టర్ సాబ్, రిపోర్ట్లు ఏమొచ్చింది?
రిపోర్ట్ అంతా నార్మల్ ఉంది, ఫుడ్ పాయిజన్ ఏం లేదు. ఇదంతా నాటకం అనిపిస్తుంది.
కానిస్టేబుల్ సార్, దీన్ని ఈడ్చుకురండి, అరెస్ట్ చేద్దాం.
ఏ జరుగు జరుగు జరుగు.
ఆగు,
చెప్పండి సార్, విషయం చెప్పండి అసలు.
మీరు ఆగండి, తెలుసుకున్న తర్వాత
విషయాలు ప్రజలు తెలుసుకోవాలనుకుంటున్నారు సార్, చెప్పండి చెప్పండి.
ఏ కానిస్టేబుల్, వీళ్ళందరూ ఇంకో దూరం ఉంచు.
సార్ విషయం చెప్పండి సార్, ప్రజలు తెలుసుకోవాలనుకుంటున్నారు. నిజాలు నిజాలు దాచిపెట్టకండి సార్, పక్కతో పట్టించకండి.
ఆగయ్యా, నిజ నిజాలు తెలుసుకున్నాక చెప్తాం. ఏమమ్మా నీకేమైంది, నీ పిల్లలకేమైంది చెప్పు.
నిన్నే అడిగేది.
ఏమో సార్, ఏం జరిగిందో నాకేం తెలియదు.
నిజం చెప్పు. నువ్వు ఆడిందంత నాటకం అని డాక్టర్ చెప్పిండు.
నేనే చంపిన.
ఆపకూడదు సార్, నేను చెప్పొద్దు. ముగ్గురు పిల్లలు పొట్టన పెట్టుకుంది సార్, ఆపకూడదు సార్. ఎందుకు చంపినావు చెప్పు.
మా వాళ్ళు నాకంటే ఇరవై ఏళ్ళు పెద్దోన్నిచ్చి నాకు లగ్గం చేసిర్రు. నేను ఇంకొక అతన్ని ప్రేమించిన. నాకు ఈ మొగుడొద్దు, ఆ పిల్లలొద్దు, అందుకే చంపేసిన.
సార్, ఈ లంచం చంపేయాలి సార్. ఈ లంచం బతుకుంటే ఇంకా పది మంది ఇట్నే తయారవుతారు సార్. ఈ లంచం చంపేయండి సార్.
అమ్మ చెప్పండి, ఆవిడ మీకు ఏమవుతారు?
అది నా క్లాస్మేట్. నాకు చెప్పుకోవడానికే సిగ్గుమానం అనిపిస్తుంది. ఛీ!
అమ్మ మీరు చెప్పండి, మీకేమవుతారు?
నా క్లాస్మేట్.
మరి తన బిడ్డల్ని ఎందుకు చంపింది?
మొన్న గెట్ టుగెదర్ పార్టీ జరిగింది. శివ అనే అతను మళ్ళీ పరిచయం అయ్యిండు.
తర్వాత ఏం జరిగిందమ్మా?
నాకేం తెలీదు.
మీరు కూడా తన క్లాస్మేట్ అంటున్నారు కదా, చెప్పండి, మీరు చెప్పండి తర్వాత ఏం జరిగింది?
మొన్న గెట్ టుగెదర్ పార్టీ జరిగింది. అక్కడికి శివ అనే వ్యక్తి వచ్చిండు, మళ్ళీ పరిచయం అయిండు. సో అక్కడ మేము అందరం ఉన్నాము. వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు. ఆ సంభాషణ ఏంటో కొంచెం డౌట్ వచ్చింది. తర్వాత ఏం జరిగింది అనేది మాకు తెలియదు.
అమ్మ మీరు చెప్పండి.
మాది ఈమె ఇంటి పనున్న ఇల్లు సారు. ఈయన బాగా మంచోడు, పెద్ద మనిషి, చిన్నప్పటి నుంచి ఎరుకున్న ఆయన. ఇక ఉరికొచ్చి కాపాడు కాపాడు, నా భార్యను కాపాడు, నా పిల్లల్ని కాపాడు దాని వల్ల మేము చెప్పి చెప్పి ఉరికినాం ఇంటకు. ఉరికి వరకు ఏముంది, బాంచరు పిల్లకాయలు చచ్చిపోయి ఉన్నారు. ఇక ఆమె కొన్ని ఊపిరితో ఉన్నది. ఇక ఆమె చెప్పి చెప్పి దవాఖాన పట్టకపోయినా బాంచరు పట్టకపోతే ఇక మంచిగానే ఉన్నది, ఏం కాదని అన్నారు. ఇక అంతే సార్, మాకు తెలిసింది అయితే కావచ్చు.
అమ్మ మీరు చెప్పండి, ఇంత కోపంగా ఆవేశంగా ఉన్నారు, అసలు ఏం జరిగింది, ఏమనుకుంటున్నారు మీరు?
అది దాని కడుపు నుంచి పిల్లలు ముగ్గురు పిల్లల్ని చంపింది. అదేమన్నా మనిషేనా? ఆ లంచం చంపేయాలి.
మీరు చెప్పండి.
అది ఓ మిండన్ని పట్టింది, మొగన్ని చంపాలనుకుంది, పిల్లల్ని చంపింది. అది ఈ భూమి మీద బతకనే బతకద్దు.
చెప్పండి పెద్ద మనిషి, ఆమె ఏమవుతారు మీకు?
మా ఇంటి ముంగట ఇల్లు, కానీ ఆ దొంగ ముండ రంగ ముండ ఒక మిండని పట్టి పిల్లని చంపింది. కోడాసుంటిది, పిల్లలు కాపతత్తే రెప్పల కింద కాపాడుకొని మంచిగా బతుకుతుంది. అంతకా నేను లంగముండ దాన్ని బతకనీయకూరి సారు, దాన్ని చంపాలి, దాన్ని చంపేరు సార్,
దాన్ని చంపేయండి, దాన్ని చంపేయండి
సార్.
కానిస్టేబుల్ దీన్ని తీసుకురండి.
చూసారు కదా, ఇంతమంది ఆమెకు ఉరిశిక్ష పడాలని కోరుకుంటున్నారు, మీరేమనుకుంటున్నారు?
చూసిర్రు కదా, కుక్కైనా నక్కైనా ఆఖరికి అడవందైనా ఊరవందైనా తమ పిల్లలను తాము కాపాడుకుంటాయి. కానీ కొందరు మనుషులు అంతకంటే హీనంగా ప్రవర్తిస్తున్నారు. ఈ మనుషులు మారాలి, వాళ్ళ మనసులు మారాలి.
ప్రేక్షక దేవుళ్ళకి నమస్కారం.
ఆ, ఈ లఘు చిత్రంలో కసాయి తల్లిగా నటించింది నేను, మీ సీత. అలాగే నా పిల్లలుగా నటించింది ఈ చిన్నారులు. ముందుగా ఈ కథని డైరెక్టర్ గారు నాకు చెప్పినప్పుడు చేయడానికి కొంచెం సంకోచించాను. ఎందుకంటే ఒక తల్లి బిడ్డల్ని చంపడం ఏంటి అని ఒక, ఎందుకంటే ఎన్నో కథలు చేస్తున్నాము, చేస్తూనే ఉన్నాను. బట్ చేయడానికి కొంచెం సంకోచించాను, భయపడ్డాను. కానీ రియల్గా జరిగిన సంఘటనే తీస్తున్నాం కాబట్టి సరే చేద్దామని ఒక ధైర్యంగా ఒక స్టెప్ ముందుకేసి చేయడం జరిగింది. కానీ ఆ కొన్ని సన్నివేశాల్లో పిల్లలతో నటిస్తున్నప్పుడు ఆ ఒక ఆర్టిస్ట్ అయ్యుండి నేనే చాలా బాధపడ్డాను. ఎలా చేయాలా ఏంటి ఇది అనుకుంటూ అయ్యో అన్నాను నేను ఇంత కసాయితల్లా ఇలాగా నన్ను నేనే తిట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. కానీ నిజంగా కన్న తల్లి ఎలా చంపిందో ఇప్పటికీ అంతు చిక్కట్లేదు. అంత భయం వేస్తుంది ఆ సంఘటనని తలుచుకుంటేనే. ఆ ఇదైతే కావాల్సుకొని చేసింది కాదు, జరిగిన సంఘటనే మేము తీయడం జరిగింది. అది నలుగురికి కనువిప్పు కావాలనే ఉద్దేశంతోనే తీసాను తప్ప దీన్ని ఏదో ఎక్స్పోజ్ చేద్దాము, దీనివల్ల ఏదో సాధిద్దామని కాదు. ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి, ఇది ఇలా జరిగింది సంఘటన, దీనివల్ల కొంతమంది అయినా కనువిప్పు కలగాలి అనే ఒక మంచి ఉద్దేశంతోనే మేము ఈ చిత్రాన్ని నిర్మించాం.
అందరికీ నమస్కారం. అంటే ఈ చిత్రానికి కథ అండ్ మాటలు కూడా రాసింది నేనే. ఇందులో ఈ సన్నివేశంలో ఆ పిల్లలకు పెరగన్నం తినిపిస్తూ తల్లి సంతోషపడే ఆ సన్నివేశాన్ని నేను రాస్తున్నప్పుడు నిజంగా నా చేయి వణికింది, నా పెన్ను వణికింది. ఆ అంటే ఆ రాస్తున్నప్పుడే నాకు ఏడుపు వచ్చింది. అసలు ఆ తల్లికి ఆ పిల్లల్ని చంపడానికి మనసు ఎట్లా వచ్చిందో నాకు అర్థమైతలేదు. ఆ ఇది అంటే ప్రపంచంలో కనువింపు చేయడానికి తీసినాం. అంటే దీనివల్ల చాలామంది మారాలని అనుకుంటున్నాం. సార్ చెప్పండి.
ప్రేక్షకులందరికీ పేరు పేరు నమస్కారం. ఈ లఘు చిత్రాన్ని నాకు డైరెక్టర్ గారు చెప్పిండ్రు ఈ రకంగా ఉండాలని. నేను Mallanna A S I, Kamatam Mallaiah A S I retired, Gollapalli నుంచి రిటైర్డ్ అయినాను. ఈ డైరెక్టర్ చెప్పినందుకు నాకు చలించిపోయింది. ముగ్గురు పిల్లలు ఈ రకంగా ఆ తల్లి చంపినందుకు అది ఎంత ఘోరమైన అది, దానిలో డిపార్ట్మెంట్ చేయవలసిన పనులన్నీ చేసి మీరు చూపించాలని చెప్తే అప్పుడు నేను దానికి ఒప్పుకొని నేను చేయవలసి వచ్చింది. అది దాన్ని నిజంగా నాకు ఆ జయంగా నాకే దుఃఖం వచ్చింది. ఇంకా మీ ప్రజలందరూ ఎట్లా ఆవేశంగా దాన్ని చంపాలే ఉరేయాలన్న ఆవేశంగా వాళ్ళు మాట్లాడినారు. నిజంగానే దాన్ని చంపాలన్న ఉద్దే అదిగా నాకు ఎంతో ఆవేదన అదైంది. నేనైతే నాకు దుఃఖం వచ్చింది సార్. ఈ దీనిలో ఈ తీసిన వారందరికీ, ఇందులో పాల్గొన్న వారందరికీ పేరు పేరు నమస్కారం. అందరికీ ప్రజలకు కూడా, ప్రేక్షకులకు కూడా నమస్కారం.
Thank you sir.